Hi, welcome back. నా పేరు మురళి. ఈ SLBC tunnel దగ్గర మేము పనిచేస్తున్నాము. ఇక్కడ చూడండి, ఇదంతా మొత్తం ఈ బ్రౌజర్ అనమాట. మొత్తం మేము కట్ చేసి ఇదంతా బయటకు తీస్తున్నాం. ఇక్కడ చూడొచ్చును, వాళ్ళ ఎలిమెంట్స్ అన్నీ కూడాను ఇరకలాంటి పడి ఉన్నాయి. అంటే ఇక్కడ 40 మంది ఉండేవాళ్ళు కదా, ఈ 40 మందిలో 32 మంది బయటకు వచ్చారు, 8 మంది అందులో ఉండిపోయారు. వీళ్ళు అందరూ చూడండి, ఈ మొత్తం అంటే ఈ అతలాకుతలం అయిపోయింది ఇది బ్రౌజర్ దగ్గర. ఈ కంపెనీ ఏంటంటే అమెరికాకు సంబంధించిన రాబిన్స్ కంపెనీ. ఈ రాబిన్స్ కంపెనీ అని ఇక్కడికి ఈ కంపెనీ వ్యవహారాలన్నీ చూసుకుంటాయి. ఈ కన్వర్జేషన్ బెల్ట్స్ ఇవన్నీ మొత్తమును ఆ కంపెనీకి సంబంధించింది. ఇక్కడ జయప్రకాష్ నారాయణ అంటే ఈ మన ఇండియాకి సంబంధించిన వీళ్ళు ఏంటంటే వీళ్ళ అండర్లోట వీళ్ళు ఇచ్చారు. ఈ కంపెనీ వచ్చేసింది, ఈ రెండు కంపెనీలు కలిసి ఈ ప్రాజెక్ట్ని రన్ చేస్తున్నాయి. ఇదేంటంటే చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. గత 20 సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్టు అవుతుంది. ఇదేంటో ఒకసారి చూడండి, ఇక్కడ అబ్జర్వేషన్ చేయండి. మొత్తం కూడా ఇక్కడ ఈ బెల్ట్స్ నెక్స్ట్ కంటైనర్స్ మొత్తం ఇక్కడ పోయి ఉన్నాయి. మొత్తం ఇవన్నీ ఒకసారి మీరు చూడొచ్చును. నేను ఇది లైవ్లో నేను చూపిస్తున్నాను మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్టుకుంటే ప్లీజ్ మీ ఎందులో ఏదైనా మీకు మ్యాటర్ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చేసిన తర్వాత ఈ మంచి మంచి వీడియోస్ నేను పెడుతూనే ఉంటాను. ఎందుకంటే మేము అన్ని ఏరియాలు తిరుగుతాము, మేము NDRF కాబట్టి అంతే ఎక్కడున్న పెద్ద పెద్ద ప్రమాదాలు తయారు చేస్తాము. ఇవేమంటే ఇవి మేము ప్రతిదీ నేను పెట్టినంటే మీకు అప్డేట్ వస్తూనే ఉంటుంది. ప్లీజ్ మీ అభిప్రాయం ఏంటంటే దీని మీద మీరు కామెంట్ చేయండి, నాకు ఒక సపోర్ట్ లాగా ఉంటుంది. ఇక్కడ మొత్తం కూడా చూడండి, ఈ కటింగ్ చేసి అంటే ఈ బ్లౌజర్ అనమాట ఇది. అదే ఈ ఆక్సిజన్ వస్తుంది కదండి, ఇదంతా మొత్తం కట్ చేసి బయటికి తీసుకొని వెళ్తున్నాము. ఎందుకంటే ఇది కట్ చేసే కదా మనం ముందుకు వెళ్ళగలము. ఎక్కడైతే TBM ఉన్నదో అక్కడ వరకు మనం వెళ్ళగలము. ఇదంతా చాలా చూడండి ఎట్లాగ అయిపోయింది. అక్కడ అది 300 మీటర్ల నుంచి ఇది కొట్టింది. ఇదంతను మేము ఒక్కొక్కటి పీస్ పీస్ చేసి కిందకి వేస్తున్నాము. ఇది క్లియర్ చేయడానికి మేము ట్రై చేస్తున్నాము. ఇదంతా అంటే ఆ దాటుకి ఎంత గట్టిగా కొట్టిందో మీరే ఒకసారి అబ్జర్వేషన్ చేయండి ఫ్రెండ్స్. ఇదంతను ఈ బ్లౌజర్ అని. నెక్స్ట్ వాళ్ళు చూడండి, ఫస్ట్ మీరు చూసారు కదా హెల్మెట్స్ ఇవన్నీ కూడాను కింద పడిపోయి ఉన్నాయి. అంటే ఇక్కడ తప్పించుకోవడానికి వీళ్ళు ఎంత కష్టపడ్డారో చూడండి. ఇది ప్రపంచం అంటే ఈ ఇంటర్నేషనల్ ప్రమాదము ఇప్పుడు అయిపోయింది.
అంటే ప్రపంచంలో చాలా కష్టమైన ఈ ప్రమాదం అట అని వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. ఎందు గురించి అంటే ఈ చూడండి ఎంత పెద్ద పెద్ద మిషన్స్ ఎలా కంటైనర్స్ ఇవి ఎట్లా అయిపోయావో అందు గురించి అని వీళ్ళు అంటున్నారు. నెక్స్ట్ ఇవి కట్ చేయడం కూడా చాలా కష్టమండి. ఇవి గ్యాస్ కట్టర్స్ అని, అల్ట్రా కట్టర్స్ అని ఇవి రైల్వే వాళ్ళ దగ్గర నుంచి మేము తెచ్చాం. చూడండి ఇవన్నీ కూడాను వాటర్ ఎలా లీక్ అవుతుంది ఈ సైడుల నుంచి చూడండి ఎట్లా వస్తుంది అంటే ఆల్రెడీ జార పడి ఉన్నది, ఆ లోపల నుంచి మొత్తం ఇలాగ వాటర్ వస్తూనే ఉంటుంది కంటిన్యూగా. ఇక్కడైతే ఈ వాటర్ తోటే సమస్య ఎక్కువ. నెక్స్ట్ ఈ వాటర్ లేకపోతే మనం ఏంటంటే మట్టి మొత్తం తీసి కన్వర్సేషన్ బెల్ట్ పని, ఇంకా కన్వర్సేషన్ బెల్ట్ స్టార్ట్ అవ్వలేదు. కన్వర్సేషన్ బెల్ట్ స్టార్ట్ అయితే మనకి ఇబ్బంది రేటు, ఎందుకంటే మట్టి మొత్తం బయటికి అలా వెళ్తూనే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవి కోస్తున్నారు. అదే పెద్ద పెద్ద రాడ్స్ ఇవన్నీ తీయాలి కాబట్టి ఇవి కంప్లీట్ అయిన తర్వాత అవతల ఈ ఇన్స్టెడ్ అయిన అదే ఆ టీఎం దగ్గరికి మనం వెళ్ళగలము. ప్రజెంట్ అయితే వెళ్ళే పరిస్థితి అక్కడ లేదు. ఇక్కడ చూడొచ్చును మొత్తం ఇదంతా కట్ అయి ఉన్నది. ఇక్కడ మా కట్ చేసిన వీళ్ళందరూ తెలిసిన వాళ్ళని, అందు గురించి ఇక్కడికి మేము వచ్చాము. ఇవి కట్ చేసి వీళ్ళకి కూడా మేము హెల్ప్ చేస్తున్నాము మా NDRF తరఫున. ఎందుకంటే ఇవి కట్ చేస్తే కదా మనం ముందుకి అలాగా వెళ్ళగలము. అంటే ఈ పెద్ద పెద్ద రాడ్స్ అనమాట, ఒకే మనిషి కట్ చేయలేరు. ఎందుకంటే ఈ కళ్ళుకి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది, గ్యాస్కి సంబంధించింది ఆ ఐటమ్స్ అన్నీ కాబట్టి ఇవి చాలా లైటింగ్ వస్తాయి. నెక్స్ట్ గ్యాస్ ఐసోలేషన్ ఇవన్నీ ఆక్సిజన్ మొత్తం ఈ రెండు కలిపి వీటితోటి గ్యాస్ కట్టర్ తోటి మేము కట్ చేస్తున్నాము. ఇది లాస్ట్ వరకు కూడాను ఇందోటి కూడా నేను చూపించాను ఈ వీడియో. చాలా కష్టంగా ఇక్కడ ఉన్నది, ఎందుకంటే ఏ రాడ్డు కానీ మీద పడిపోయినాయి అట్లాంటి మనకే ప్రమాదం కాబట్టి మనకి ఏ హాని అవ్వకూడదు. నెక్స్ట్ మన పని కూడా అవ్వాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు అంటే చాలా జాగ్రత్తగా ఈ పనిని మనకి చేస్తున్నారు, చెప్తున్నారు. ఇలాగ మంచిగా మీరు చేయండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పేసి మీరు ఈ కంపెనీ వాళ్ళు వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. ఇక్కడ మీరు చూడొచ్చును, చూడండి ఎంత లైటింగ్ వస్తుంది. ఇది కట్ చేస్తుంది. ఇది అల్ట్రా ఈ గ్యాస్ కట్టర్ అని అంటారు. ఇది రైల్వే వాళ్ళ దగ్గర ఉన్నది. కానీ చాలా పనులు వేగంగా అవుతాయి అనమాట. నెక్స్ట్ మన గ్యాస్ కట్టర్ ద్వారా పనిచేసింది వేరే, నెక్స్ట్ ఈ మిషన్ ద్వారా కట్ అంటే ఈ అల్ట్రా కట్టర్ వేరే, నెక్స్ట్ ఆక్సిజన్ ఐసోలేషన్ అంటే ఈ గ్యాస్ ద్వారా వేరేదనమాట. వేరే వేరే అంటే ఇక్కడ చాలా ఉన్నాయి గ్యాస్ కట్టర్లు, అన్నిటితోటి కూడా మేము కట్ చేస్తున్నాము. చూడండి ఎంత కష్టంగా ఉంటుంది లోపల నుంచి బయట అంటే అవి ముక్కలు తీయాలి, చాలా వెయిట్ ఉంటాయండి ఇవన్నీ ఇనుము రాడ్లు కాబట్టి. మీకు వీడియోని మంచిగా అంటే మీకు అనిపిస్తే, మంచిగా అనిపిస్తే, అంటే మేము పెడుతున్నది అదే కష్టంగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చాలామంది చూస్తున్నారు కానీ ఇవి సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మొత్తం పైన ఈ అవతలకి వెళ్ళాలంటే ఈ పైనుంచి వెళ్ళాలండి. పైనుంచి వెళ్తే కానీ ఇక్కడ పెద్ద పెద్ద కంటైనర్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి, ఆ పైకి వెళ్ళాలి. చూడండి పైన కూడా మేము ఎక్కాము. అవి ఫస్ట్ ఇవంతా కట్ చేస్తాను అనమాట. ఇవి కట్ అయిన తర్వాతనే మేము ఏంటంటే అవతలకి వెళ్ళడానికి మనకు దారి దొరుకుతుంది. అందు గురించి ఫస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇవి ముందర క్లియర్ చేయండి, ఇవి క్లియర్ చేసిన తర్వాత అవతలకి వెళ్ళాలని వీళ్ళు అంటున్నారు. అందు గురించి అని మేము ఏంటంటే ఈ మొత్తం ఈ డబ్బాల అదే ఇదేనండి బ్లౌజర్. ఇది అంటే ఆక్సిజన్ తప్పించింది పెద్దది, అంటే 110 అడుగులు అటు. ఇది ముందర కట్ చేస్తాము. కట్ చేసిన తర్వాత అవతలకి వెళ్తాము. కిందవన్నీ కట్ చేస్తారు ఆల్మోస్ట్. ఇది పెద్ద, చాలా పెద్ద మిషన్. ఇంకన్నా పెద్ద మిషన్ అదండి, అది 13 అదే 1500 టన్నులని వీళ్ళు అంటున్నారు. ఇది అయిన తర్వాత చూడండి, ఇదంతా వాటర్ అండి. వాటర్లో ఈ సిలిండర్స్ కానీ లేకపోతే వైర్లు కానీ ఇవన్నీ ఇక్కడ పెట్టారు. మా వాళ్ళు కొంచెం కొంచెం రెస్ట్ తీసుకొని ఇక్కడ ఒక డిపార్ట్మెంట్ కాదండి, ఫైర్ వాళ్ళని, నెక్స్ట్ ఎస్డిఆర్ఎఫ్ అని, ఎన్డీఆర్ఎఫ్ అని, నెక్స్ట్ ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, ఈ నెక్స్ట్ రైల్వే వాళ్ళు, నెక్స్ట్ మన ఎక్కువగా పనిచేసే వాళ్ళు ఎవరంటే ఈ సింగరేణి గనుల నుంచి వచ్చారండి. వీళ్ళు చాలామంది ఒక్కొక్కసారి 150 100 మంది ఇలాగా వస్తున్నారు. వీళ్ళ వల్లే మనకి ఎక్కువగా పనులు అవుతున్నాయి. చూడండి ఇక్కడ ఈ బాడీ గురించి అన్నారు కదా, ఈ బాడీ గురించి దవ్వుతున్నారు. ఇదంతను వాళ్ళు మెన్షన్ చేసిన అంటే వాళ్ళు ఇక్కడ చూపించారు కదండి, ఎంజిఓ వాళ్ళు ఆ ఏరియాలో మొత్తము దవ్వుతున్నారు. మేము దవ్విన తర్వాత ఇక్కడంటే ప్రజెంట్ అయితే ఏం దొరకలేదు, ఎందుకంటే చాలా లోతుగా ఉంటుందండి. వాటర్ హైట్కి ఊరిపోతుంది. వాటర్ వల్ల ఈ ప్రాబ్లం అనమాట. వాటర్ రాకపోతే వేగంగా పనులన్నీ అవుతాయి అన్నమాట. చూడండి మొత్తం ఇక్కడ చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అవి తీయడానికి చాలా కష్టతరమైనది. కానీ మేము ఎలాగైనా బయటకు అవి తీసి మీ గవర్నమెంట్కి అప్పచెప్పిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళాలని అని అంటున్నారు. ఎందుకంటే ఈ వాటర్ రావడం వల్ల మనము గుమ్మి తీస్తుంటే ఆ లోపలే ఉండిపోతుంది అనమాట. అందువల్ల ఇది చాలా కష్టంగా ఉన్నది. Thank.